వరుస దొంగతనాల గురించి ఎఫర్ట్స్ చేయగా ఆ దొంగతనాలు చేసిన గ్యాంగ్ మధ్యప్రదేశ్ చెందిన శివపురంకు చెందిన గ్యాంగ్గా గుర్తించడం జరిగింది వారి ఫోటోలు కూడా సేకరించడం జరిగింది ఇప్పుడు ప్రచురించే వ్యక్తులు వారు ఆచూకీ ఎవరికైనా తెలిస్తే కూడా దయచేసి డైలీ హండ్రెడ్కి కానీ మా నెంబర్లకు కానీ ఫోన్ చేసి ఫోన్ చేసి తెలుపగలరు అదేవిధంగా గాన్లపెంటల్లో జరిగిన దొంగతనంలో కూడా ముద్దాయిని గుర్తించడం జరిగింది దాస వెంకన్న బండా తుంకూరని గుర్తించినాము ఆ ఫోటో కూడా సేకరించడం జరిగింది ఆ వ్యక్తి ఆచూకీ తిరిగినా కూడా మాకు సమాచారం అందిస్తే చాలా సులభంగా ఉంటుంది ఈ సందర్భంగా ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏమనగా కదిరి పట్టణంలో కానీ చుట్టుపక్కల ప్రాంతంలో కానీ ఏదైనా మీ విలువైన వస్తువులు మీరు ఇండ్లలో లేనప్పుడు లాకర్లో ఉంచుకోవడమా తెలిసిన వారి దగ్గర పెట్టడమా ఖచ్చితంగా కాంపౌండ్లో లైట్ వేయడము సీసీ కెమెరాలు అమర్చడము ఏదైనా లాక్ చేసే పక్షంలో పక్కింటి వారికి తెలపడం కానీ లేదా పోలీసు వారికి సూచించినా కూడా మేము తగిన జాగ్రత్తలు తీసుకుంటాము దాదాపుగా మనం జరిగిన తర్వాత ముద్దాయిని పట్టుకొని రికవర్ చేసేదానికంటే జరగకముందే తగిన జాగ్రత్తలు తీసుకుంటే నష్టాన్ని చాలా వరకు మనం నివారించవచ్చు దయచేసి ప్రతి ఒక్కరు కూడా విలువైన వస్తువులు తప్పనిసరిగా మీరు లాకర్లలో ఉంచుకోండి అదేవిధంగా స్టేటస్లు కూడా మనకు తెలియకుండానే మనం ఇంట్లో లేము పలానా ఊళ్ళో ఉన్నాము పలాని స్పాట్లో ఉన్నామని ఫ్యామిలీ అంతా మేము పలాని దర్శనానికి పోయినామని పెడుతుంటారు ఆ విధంగా పెట్టడం వల్ల కూడా దొంగలకు సమాచారం ఇచ్చినట్లు అవుతుంది దయచేసి అటువంటివి కూడా మీరు ఫోటోలు ఏదైనా ఉంటే పర్సనల్గా పెట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత మీరు షేర్ చేసుకుంటే చాలా వరకు ఇది ఉంటుంది అంతేకాకుండా అనుమానితులు ఎవరైనా సంచరిస్తున్నా ఏదైనా దొంగల గురించి సమాచారం వచ్చినా కూడా తక్షణమే స్పందించి మాకేందుకు అనుకోకుండా మాకు సమాచారం ఇస్తే దీంట్లో మేము ఇంకా తొందరగా దొంగలు పట్టుకోవడానికి దానికి సాధ్యం అవుతాం